సార్ ఇప్పుడు ఆహ్, వైసీపీలో అభ్యర్థుల మార్పు అనేది ఆహ్, మంచికేనా?
చెడుకి మంచిగా అంటున్నారు కదా, నేను చెడుకి అంటాను.
హ్మ్.
ఆ పెట్రోల్ బంక్ వాళ్ళగా.
ఎందుకంటే సరే ఏ అధి ఏ అధినేత అయినా ఆయన వ్యూహం వేరే ఉంటది.
ఎందుకంటే చెప్తాను, వినండి వినండి వినండి, వ్యూహాలు కాదు వాళ్ళ కాదు లేదు సార్, ఇక్కడ డెలిగేషన్ ఆఫ్ వర్క్.
హ్మ్. హ్మ్.
ఈ పని చేయండి అని ముఖ్యమంత్రి స్థానంలో ఎమ్మెల్యేలకు పని అప్పచెప్పాడు సార్.
హ్మ్.
అంటే నేను నిరంతరం ఒక, నేను ఇందాక చెప్పాను చూడండి, యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్, ఒక గ్రామ సచివాలయం, రెండు వేల రెండు వందల మందికి ఒక గ్రామ సచివాలయం, అలా ప్రతి గ్రామానికి ఒక ఒక ఐదారు గ్రామాలకు కలిపి ఒక సెక్రటరీ స్థాయి.
హ్మ్. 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 హ్మ్.
అలా ఓవరాల్గా మానిటరింగ్ కంటిన్యూస్గా జరుగుతుంది నిరంతరం. ప్రజలు ఏం చేస్తున్నారు, ప్రజలకు సంక్షేమం కరెక్ట్గా అందుతుందా లేదా అన్నది ప్రభుత్వం డ్రైవ్ నడుస్తుంది.
హ్మ్.
దీన్ని అన్ని మానిటర్ చేయమంటుండే ఎమ్మెల్యేని.
హ్మ్.
మన అడుగు ఒళ్ళొంగదు, గడప గడపకి వెళ్ళమన్న దగ్గర నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఎనభై మంది పైసలకి లేపేస్తాడు, టెపర్ని లేపేస్తాడని.
హ్మ్.
అది జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు యాభై తొమ్మిది రాగింది, ఇంకా పెరుగుతుంది.
ఆ! ఇంకా పెరిగే ఛాన్స్ ఉందంటారా?
ఎనభై తక్కువ వద్దు,
ఆ! ఫి fifty percent.
more than fifty percent sir. ఒకటి, ఆయన ఎప్పుడు పాల పొంగుని నమ్మడండి.
హ్మ్.
మీరు ఫస్ట్ ఎలక్షన్ రెండు వేల పద్నాలుగులో మీరు గమనిస్తే అరవై ఏడు స్థానాలకు పరిమితమయ్యాడు జగన్మోహన్ రెడ్డి, నెక్కచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, తెలుగుదేశం చరిత్రలో నలభై స్థానాలు ఇప్పటిదాకా గెల్లే.
హ్మ్.
అలా కాక మూడు గత మూడు ఎలక్షన్స్ నుంచి దగ్గర దగ్గర పద్దెనిమిది స్థానాల్లో తెలుగుదేశం ప్రజెన్స్ లేదు ఆ నియోజకవర్గాల్లో.
హ్మ్.
మీకు అర్థమవుతుందా? సో ఇవన్నీ కలిపి దగ్గర దగ్గర యాభై మూడు స్థానాలు తెలుగుదేశం రిప్రజెంటేషన్ శూన్యం.
హ్మ్.
ఇంకా ఇప్పటికి కూడా ఒక దగ్గర దగ్గర ఇరవై స్థానాల్లో ఇన్ఛార్జీలు లేరు. సో ఈ టోటల్ ప్రస్థానంలో ఒక పార్టీని నిలువరించడానికి ఒక స్ట్రాటజీ ఎట్లా ఉంటుందంటే, నిరంతరం నేను ప్రజల్లో ఉండి నా సంక్షేమం అందుతేనే నాకు ఓటేయండి అని చెప్తాను.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి లాజిక్ ఎట్లా ఉంది, డెలిగేషన్ ఆఫ్ వర్క్తో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎంతసేపు అధికారమే పర్వాలుగా తండ్రి కొడుకులు మధ్యలో ఆటలాడేటి పనులకి ఈ పవన్ కళ్యాణ్ వాడిని తెచ్చుకుని చేస్తున్న రాజకీయ విన్యాసం అధికారమే పరమావధి.
హ్మ్.
ఇంతకన్నా ఏమైనా కనబడుతుంది మీకు చెప్పండి?
ప్రశ్నిస్తా అనే పవను ఈ మధ్యలో చాలా సైలెంట్ సైలెంట్ అయిపోయాడు.
ప్రశ్న మర్చిపోయాడు.
ఏది అప్పుడెప్పుడో యువగళంలో ఆ సభలో మెరిసిన పవన్ మళ్ళీ అసలు ఆ బహిరంగ సభలు పెట్టలేదు. ఇంకా ఆ వారాహి గురించి అసలు ప్రస్తావన లేదు. సరే ఇంకా ఇంకొద్ది రోజుల్లో ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేస్తుంది. సో ఆ సైలెన్స్ కారణం ఏంటంటారు?
చేతకాంతనం. ఇప్పుడు నాకు ఒక ఎజెండా ఉందనుకోండి సార్, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం చాలా సులువు అవుతుంది, చాలా కన్విన్సింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎజెండా లేనప్పుడు if you are living as a parasite and somebody else, obviously ఈ పారాసైట్ బుద్ధులు ఎలా ఉంటాయి? అడిగితే తిందాం, కలిగిన కలో గింజ అర్థపట్టు నలుగురితో నారాయణ కార్యక్రమంలో ఉంటాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఆయన వారాహి యాత్ర ఉభయ గోదావరి జిల్లాలో నెక్కచ్చిగా వీళ్ళు నా క్యాండిడేట్లను అనౌన్స్ చేసి ఉంటే ఈరోజు తగడం బగడం ఉందనండి.
హ్మ్. హ్మ్.
అది లేకుండా ఏమవుతుందంటే అప్పటికే ఆ అంబిగ్యూటీని, ఆ ఎయిర్ని క్లియర్ చేయకుండా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అనిశ్చితి ఉంటుంది. ఇప్పుడు క్షేత్రస్థాయిలో తెలుగుదేశం వాడు పనిచేస్తానంటే అటు జనసేన వస్తాడేమో, జనసేన పనిచేస్తుందంటే తెలుగుదేశం వస్తుందేమో, ఇలాంటి అంబిగ్యూటీ ఉన్నప్పుడు ఎవరు పని చేయగలుగుతారు చెప్పండి?
హ్మ్.
ఇప్పుడు చింతమనేని లాంటి దగ్గర తెలుగుదేశం జనసేన ఎవడైనా పర్లే కానీ చింతమనేని వద్దంటాడు, ఇంకా ఆడికైనా తెలుగుదేశం ఇంకోటి దిక్కేలేదు.
అవును. ఇబ్బందులు.
అలాంటివి చాలా ఉన్నాయి.
హ్మ్. ఈ పొత్తు కాన్సెప్ట్‌తో విజయం సాధించలేమంటారా టీడీపీ జనసేన?
జరగండి. మహాకూటమి ఎప్పుడూ డేంజరే సార్.
హ్మ్.
భావజాలాలు చాలా ఇంపార్టెంట్ సార్. ప్రజల్లోకి తీసుకెళ్లే విధానాల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క పందా ఉంటుంది.
లాస్ట్ మూమెంట్‌లో షర్మిల ఏమన్నా ఈ కూటమికి చ- ఆహ్, ఇచ్చే ఛాన్స్ ఉందంటారా? సపోర్ట్ ఇచ్చే హ్మ్.
ఎలా అండి? మళ్ళా మన మాట, మనకి ఎంత కాదన్నా ఐఎన్డీఏ కూటమి కాంగ్రెస్ పరంగా యూపీఏ అనేది ఐఎన్డీఏ కింద పరివర్తన చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటేమో యూపీఏ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది.
హ్మ్.
వీళ్ళిద్దరూ మొన్న ఇన్ని ఇన్ని కాన్క్లేవ్లు పెట్టుకుని దేశం అంతా తిరుగుతున్నారు కదా, మరి ఎవడైనా పిలిచండి తెలుగుదేశాన్ని?
హ్మ్.
వాళ్ళ స్థాయిలో వాళ్ళు పిలవనప్పుడే వీళ్ళు రండి లోకల్లో ఉన్న ఏసీసీ అధ్యక్షులు వాళ్ళు డిసైడ్ చేసి తెలుగుదేశంతో పొత్తులు, ఇక్కడేమో పవన్ కళ్యాణ్ నేను పొత్తు అంటే నవ్వుతారు ఎవరైనా?
హ్మ్.
ఏమైనా ఊహించడానికి ఏమైనా దగ్గరలో ఉన్నాయి అసలుకి?